ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై గోదావరి ప్రాంతానికి చెందిన ఓ యువకుడు తనదైన శైలిలో వ్యంగ్యాస్త్రాలు సంధించాడు. చంద్రబాబు గతంలో చేసిన ప్రకటనలను, ప్రస్తుత పరిస్థితులను గుర్తు చేస్తూ తీవ్రంగా విమర్శించాడు. బాబోరు చెప్పే మాటలు నమ్మితే మనం వెర్రిపప్పలవుతామని తనదైన గోదావరి యాసలో వ్యాఖ్యానించాడు. ఆరోగ్యశ్రీ పథకానికి నిధులు లేవని చెప్తున్న చంద్రబాబు ప్రతి నియోజకవర్గానికి 300 పడకల ఆసుపత్రులు కట్టిస్తానని గొప్పలు చెప్పుకోవడం విడ్డూరంగా ఉందని ఆ యువకుడు ఎద్దేవా చేశాడు. కిడ్నీ డయాలసిస్ చేయలేక ప్రభుత్వ ఆసుపత్రుల్లో సేవలు నిలిచిపోయినా పట్టించుకుని చంద్రబాబు రాష్ట్రంలో అభివృద్ధి చేస్తానంటూ ప్రజలను మభ్యపెడుతున్నారని మండిపడ్డారు. గతంలో కల్తీ లడ్డూలంటూ హడావిడి చేసిన చంద్రబాబు ఇప్పుడు తిరుమల గోశాలలో వందల సంఖ్యలో గోవులు మరణిస్తే ఎందుకు స్పందించడం లేదని ఆ యువకుడు సూటిగా ప్రశ్నించాడు. నాడు లడ్డూల విషయంలో ఇంత రాద్ధాంతం చేసిన వ్యక్తి నేడు మూగ జీవాల పట్ల ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని నిలదీశారు. ఎన్నికల ముందు సంపద సృష్టిస్తానని, ప్రజలకు పంచుతానని గొప్పలు చెప్పిన పెద్ద మనిషి ఇప్పుడు గెలిచాక ఖజానా ఖాళీ అని చేతులెత్తేయడం హాస్యాస్పదంగా ఉందని ఆ యువకుడు సెటర్ వేశాడు. ప్రజలకు సంపద ఎలా సృష్టించాలో చెవిలో చెప్పాలని చంద్రబాబు కోరడం ఆయన అసమర్థతకు నిదర్శనమని విమర్శించాడు. మొత్తానికి గోదావరి యాసలో సాగిన యువకుడి సెటైర్లు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. చంద్రబాబు ప్రభుత్వంపై ప్రజల్లో ఉన్న అసంతృప్తిని ఈ వ్యాఖ్యలు ప్రతిబింబిస్తున్నాయని పలువురు అభిప్రాయపడుతున్నారు.
అందరూ నమస్కారం అండి. నేనండి నోరు విప్పితే చెప్తాడు అబద్ధాలు, అవి నమ్మినోడు కోలుకోవడానికి పట్టిద్ది దశాబ్దాలు. టీవీ నుండి ధర్మవరం దొరబాబును మాట్లాడుతున్నా అండి. ఇక గుళ్ళో పంతులు అభిషేకం చేసి చేతిలో పెడతాడు కొబ్బరి చెప్ప. బాబోరు చెప్పే మాటలు నమ్మామంటే మనం అవుతాం ఎర్రి పప్ప. ఇక ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించేందుకు లేవంటాడు నిధులు, కానీ ప్రతి నియోజకవర్గానికి కట్టిస్తాడంట 300 పడకల గల ఆసుపత్రులు.
ఆ మొక్క జరుగుద్ది. అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
ఇక కిడ్నీకి సంబంధించిన గవర్నమెంట్ హాస్పిటల్స్ లో ఆగిపోయిన డయాలసిస్ సేవలు, గాల్లో దీపంలో కొట్టుమిట్టాడుతున్న అమాయకపు రోగులు. ఇక ఆనాడు లడ్డూలో జరగని కల్తీపై డ్రామాలాడి చేశారు దొంగ దీక్షలు. మరి ఈనాడు ఏం చేస్తున్నారు? గోశాలలో చనిపోతుంటే వందల సంఖ్యల గోవులు. ఇక ప్రజావేదికలపై పేద ప్రజల కొరకు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం గురించి చెప్తారు గొప్పగా. మరో పక్క రాష్ట్రంలో ప్రజా సౌమ్యాన్ని విధ్వంసం చేస్తూ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడుపుతున్నారు బహు చక్కగా.
అంతేగా అంతేగా.
ఇక ఎన్నికల ముందు సంపద సృష్టించి అమలు చేస్తా అన్నాడు. ఇచ్చిన హామీలని గెలిచాక అలవాటు ప్రకారం మాట మార్చి ఆ ప్రజలనే తిరిగి అడుగుతున్నాడు, ఆ సంపద ఎలా సృష్టించాలో వచ్చి సోలో చెప్పమని.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?